నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం బయోమెట్రిక్ వేలిముద్రల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని కువైటీ పౌరులకు, ప్రవాసులకు, అలాగే Gulf దేశాల పౌరుల కోసం బయోమెట్రిక్ వేలిముద్రల సేకరణను కొనసాగిస్తూ ఉంది. ఇందులో భాగంగా జీసీసీ దేశాలలోని పౌరులు, ప్రవాసులు మరియు వ్యక్తుల కోసం బయోమెట్రిక్ వేలిముద్రల కొనసాగింపును మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ధృవీకరించింది. ముఖ్యంగా ఈ యొక్క బయోమెట్రిక్ వేలిముద్ర మనం చూసుకుంటే కువైట్లోని హవల్లీ గవర్నరేట్లోని హవల్లీ సెక్యూరిటీ డైరెక్టరేట్, అలాగే పర్వానియా గవర్నరేట్లోని పర్వానియా సెక్యూరిటీ డైరెక్టరేట్, అలాగే అహ్మదీ గవర్నరేట్లోని అహ్మదీ సెక్యూరిటీ డైరెక్టర్, అలాగే ముబారక్ ఆల్ కబీర్ గవర్నరేట్లోని ముబారక్ ఆల్ కబీర్ సెక్యూరిటీ డైరెక్టర్ కార్యాలయాలలో ప్రస్తుతం బయోమెట్రిక్ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అలాగే జహరా గవర్నరేట్లోని జహరా సెక్యూరిటీ డైరెక్ట్ విభాగంలో ఈ యొక్క వేలిముద్రల ప్రక్రియ కొనసాగుతూ ఉందన్న. అలాగే చాలా మంది అడుగుతూ ఉన్నారు, ఈ యొక్క బయోమెట్రిక్ వేలిముద్ర వేసుకోకపోతే మేము కువైట్ నుంచి వెళ్ళలేమా అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. బయోమెట్రిక్ వేలిముద్ర మీరు వేయకపోయినా సరే కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళవచ్చు. అలాగే ఇండియా నుంచి మళ్ళా మీరు మీ యొక్క సాఫర్ను ముగించుకొని కువైట్కు వస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఎయిర్పోర్ట్ లో మీ యొక్క పదివేల బయోమెట్రిక్ వేలిముద్రలను సేకరిస్తూ ఉన్నారు. అలాగే గత జనవరిలో మనం చూసుకుంటే ఎయిర్పోర్ట్ లోనే ఇరవై ఆరు వేల మందికి పైగా ప్రవాసుల వేలిముద్రలను సేకరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. అలాగే ప్రవాసులు మరియు పౌరులు ఎవరైతే కువైట్లోకి వస్తూ ఉన్నారో, వెళ్ళిన తర్వాత తిరిగి వస్తూ ఉన్నారో వాళ్ళ యొక్క వేలిముద్రలను సేకరించినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.